ఇరవై నాలుగవ అధ్యాయము కార్తీక పురాణము. అత్రి మహర్షి బోధించిన కార్తీక మాస వ్రత నియమాలను పురంజయుని వృత్తాంతమును విన్న అగస్త్యుడు, మహర్షి, కార్తీక శుద్ధ ద్వాదశి యొక్క మహత్యమును విన్నవించమని కోరాడు. అప్పుడు అత్రి మహర్షి ఇలా చెప్తున్నారు. అగస్త్య, ఈ కార్తీక శుద్ధ ద్వాదశిని హరిబోధిని అని కూడా అంటారు. దీని విశిష్టత ఏమిటంటే ఈ రోజు చేసిన వ్రతాచరణ వలన సమస్త తీర్థ స్నాన ఫలాన్ని, అగణిత యజ్ఞ యాగాదులు చేసినంత పుణ్యాన్ని పొందవచ్చును. ఈ కార్తీక మాసంలో ఒక రోజు కంటే మరి ఒక రోజు అనేక రెట్లు గొప్పదవుతుంది. ఈ కార్తీక ద్వాదశి నాడు చేసిన వ్రతాచరణ కోటి రెట్లు ఫలాన్ని ఇస్తుంది. విష్ణువు పట్ల భక్తిని పెంచుతుంది. ఈ రోజు చేసిన ఏ సత్కార్యమైనా కూడా కోటి రెట్లు ఫలాన్ని ఇస్తుంది. అంటే ఈనాడు ఏ ఒక్కరికి అన్నదానం చేసినా అది కోటి మందికి చేసిన పుణ్యఫలాన్ని ఇస్తుంది. అట్లే ఏ ఒక్క దుష్కార్యము చేసినా అది కూడా కోటి రెట్లు పాప ఫలితాన్ని ఇస్తుంది. ఈ సత్కార్యములన్నీ ద్వాదశి గడియలలోనే నిర్వర్తించాలి. ద్వాదశి గడియలు తక్కువగానున్నను అప్పుడే పారాయణ చేయాలి. కానీ ఆ గడియలు దాటిన తర్వాత చేయరాదు. ద్వాదశి పారాయణ మాత్రం మానరాదు. క్రితం రోజు అంటే ఏకాదశి నాడు ఉపవాసం ఉండి మరుసటి ద్వాదశి గడియలలోనే పారాయణం చేయాలి. ఆ గడియలు దాటిన తర్వాత పారాయణకు పనికిరాదు. దీని వలన కలిగే శ్రేయస్సు ఇంతింతని చెప్పలేము. దీనికి నిదర్శనముగా అంబరీషుని వృత్తాంతం చెప్పెదము, శ్రద్ధగా విను అని అత్రి మహర్షుల వారు చెప్పసాగారు. అంబరీషుని వృత్తాంతము. అగస్త్య, ద్వాదశి పారాయణం అత్యంత ఫలదాయకము. కార్తీక శుద్ధ దశమి నాడు పగలంతా ఉపవాసంతో ఉండి రాత్రి భోజనం చేయాలి. ఆ మరుసటి నాడు అనగా కార్తీక శుద్ధ ఏకాదశి నాడు మాత్రం ద్వాదశి గడియలు దాటకుండానే పారాయణ చేయాలి, అంటే భుజించాలి. ఇలా చేయటాన్ని ద్వాదశి పారాయణం అంటారు. అంబరీషుడు అట్లా చేసి అత్యంత మహిమను పొందగలిగాడు అని అతని వృత్తాంతమును వినుము అంటూ చెప్పసాగాడు. పూర్వకాలంలో అంబరీషుడు అనే మహారాజు ఒకడు ఉండేవాడు. అతడు మిక్కిలి హరిభక్తుడై నిరంతరం హరినామ సంకీర్తనలతోనే కాలం గడిపేవాడు. ఒకనా ఒకానొకనాడు కార్తీక శుద్ధ ఏకాదశి నాడు కటిక ఉపవాసం చేశాడు. అంటే పచ్చి మంచినీళ్లు కూడా ముట్టకుండా పూర్తిగా రెండు పూటలా ఉపవసించడం అన్నమాట. ఆ మరునాడు వచ్చే కార్తీక ద్వాదశి ఆ మరునాడు వచ్చే కార్తీక శుద్ధ ద్వాదశి నాడు మాత్రమే పారాయణం చేయాలి. ఆ ద్వాదశి గడియలు దాటకుండా పారాయణ చేయాలనే నియమం ఉన్నది కనుక ఆ ద్వాదశి నాడైనా వేకువనే లేచి పూజా పునస్కారాలు ముగించుకొని ద్వాదశ గడియలు దాటకుండా పారాయణ చేయాలనే తపనతో త్వరగా భగవత్ సమారాధన చేసి తాను తినాలనుకున్నాడు. కానీ అదే సమయంలో దుర్వాస మహర్షి అతిథిగా వచ్చి, రాజా, నేను ఇదే నదికి పోయి స్నానం చేసి వస్తాను అని వెళ్తాడు. అలా వెళ్ళిన దుర్వాస మహర్షి ఎంతసేపటికి రాకపోయేసరికి అంబరీషునికి ఆతృత ఎక్కువయ్యింది. ద్వాదశి గడియలు అయిపోవటానికి మరికొంత గడువు మాత్రమే ఉన్నది. ద్వాదశి పారాయణ ద్వాదశి గడియల్లోనే చేయాలి. ఈ విషయాన్ని ఈ విషయాన్ని అతిక్రమించకూడదు కదా. మరి అతిథి రాకుండా ఆరగించడం అమర్యాద కదా. ఎలా అనుకుంటూ తనలో తానే మదన పడిపోసాగాడు. అతిథి వచ్చే వరకు ఆగి అతిథితో సహా ఆరగించడం గృహస్థ ధర్మం కదా. మరి ఆ అతిథి అయిన దుర్వాసురుడు వచ్చేసరికి ద్వాదశి గడియలు దాటిపోయేటట్లున్నాయి. అతిథి రాకుండా ఆరగిస్తే అతిథిని అవమానించినట్లు అవుతుంది. ద్వాదశి గడియలు దాటిన తర్వాత ఆరగిస్తే ద్వాదశి వ్రతాచరణ భంగమవుతుంది. ఎలారా భగవంతుడా అనుకుంటూ తనలో తానే కుమిలిపోసాగాడు. ఎందరెందరో మహానుభావులను పండితోత్తములను అడిగి చూశాడు. అందరూ ముక్తకంఠంతో కార్తీక ద్వాదశి వ్రతాచరణ భంగం చేసిన వాడు విష్ణు భక్తిని విసర్జించిన వాడవుతాడని చెప్పారు. ద్వాదశి వ్రతాచరణ భంగము వలన ఇంతకు ముందు చేసిన ద్వాదశి వ్రతాచరణ ఫలాన్ని కూడా పోగొట్టుకున్న వారవుతారని, అట్టివారు కడు పాపులై కమలనాభుని క్రోధానికి గురి అవుతారని చెప్పాడు. మరి కొంతమంది ద్వాదశి వ్రతాచరణ భంగం వలన పుణ్యబలం క్షీణిస్తుందని, శత్రువృద్ధి కలుగుతుందని చెప్పారు. మరికొంతమంది వేద విప్రులు, రాజా, సర్వాంతర్యామి అయిన ఆ సర్వేశ్వరుడు సమస్త జీవరాశుల్లోనూ జఠాగ్ని జఠరాగ్ని రూపంలో ఉంటాడు కదా. ఆ జఠరాగ్నిని ప్రజ్వలింపచేసేది మన ప్రాణవాయువే కదా. ప్రాణవాయువు వలన జఠరాగ్ని ప్రజ్వలింపబడటంతో శక్తి నశిస్తుంది కదా. మరలా మనం ఆ శక్తిని పొందటానికి వచ్చే సంకేతమే ఆకలి. ఆకలి ద్వారా మనము మరలా శక్తి పొంది జఠరాగ్నిచే దానిని దహనం దహింప చేస్తున్నాము, అంటే జీర్ణింప చేస్తున్నాము. కావున యుక్తాహారము చేతనే జఠరాగ్నిని శాంతింప చేయాలి. అదే జీవుని లక్షణము. మనం ఆహారంగా భక్ష్య భోజ్య చోప్య లేహ్య రూపాదులతో దానిని తీసుకుంటున్నాము. దీనినంతా గ్రహించేది జఠరాగ్నియే. ఆ జఠరాగ్నిలో ఇవన్నీయును జీర్ణము కాబడి శక్తినిస్తుంది. తద్వారా మనం జీవించగలుగుతున్నాం. జీవులలో ఉండే జఠరాగ్ని ఏ జగన్నాథ స్వరూపము. కావున అన్నార్తితో వచ్చిన అతిథిని విస్మరించి ఆరగించరాదు. పైగా వచ్చిన వాడు భూసురుడు, అంటే విప్రుడు, బ్రాహ్మణుడు. మరి బ్రాహ్మణ అవమానము వలన కీర్తి, ధర్మము, ఆయుష్, ఐశ్వర్యము సర్వము నశించిపోతాయి. తాత్కాలికంగా ఏమి జరగకపోయినను అతని వంశము అష్టకష్టాల పాలవడం తథ్యము. బ్రహ్మత్వం కలిగిన వాడు బ్రాహ్మణుడు. కావున వారు దైవస్వరూపులుగా భావింపబడుతారు. కనుక వారిని అవమానించడం దైవదూషణ చేయటం అవుతుంది కదా. జాతి మతం చేతనే బ్రాహ్మణుడు జాతి మాత్రం చేతనే బ్రాహ్మణుడు దేవతా స్వరూపుడుగా భావించబడుతున్నాడు. మహా తపశ్శాలి, అత్యంత జ్ఞానగుణ సంపన్నుడు అయిన దుర్వాస మహర్షిని కించపరచడం కొరివితో తల గోక్కున్నట్లే అవుతుంది. మరి ఒక విధంగా ద్వాదశి వ్రతాచరణ భంగం వల్ల ఆ ముందు రోజైన ఏకాదశి ఉపవాసమునకు కూడా భంగం కలుగుతుంది. ఏకాదశి వ్రతభంగానికి ప్రాయశ్చిత్తమే లేదు కదా. కావున అతిథిని ద్వాదశి వ్రతాచరణను రెండింటినీ అతిక్రమించరాదు. మరి ఈ మీమాంస నుండి బయటపడేదెట్లా? మదన పడిపోసాగాడు అంబరీషుడు. ఇరవై నాలుగవ అధ్యాయం సమాప్తం.